ప్రస్తుతం మనం హైదరాబాద్లోని కేబీఆర్ పార్క్ వద్ద అయితే ఉన్నాం. అయితే కేబీఆర్ పార్క్ పేరును మార్చాలని చెప్పేసి కూడా చాలామంది డిమాండ్ చేస్తున్నారు. ముఖ్యంగా తెలంగాణ BC సంఘాల జేఏసీ కావచ్చు, అలాగే ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న కావచ్చు, కొద్ది రోజుల క్రితం అయితే ఇక్కడికి వచ్చి కేబీఆర్ పార్క్ పేరును అయితే మార్చాలని డిమాండ్ చేశారు. ఈ పార్కు పేరును ప్రొఫెసర్ జయశంకర్ పార్క్ పేరుగా మార్చాలని చెప్పేసి కూడా ఆయన డిమాండ్ చేశారు. ఇందుకు గల కొన్ని కారణాలు కూడా తీన్మార్ మల్లన్న అయితే వివరించడం జరిగింది. కాసు బ్రహ్మానంద రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నైన్టీన్ సిక్స్టీ నైన్లో ఉవ్వెత్తున తెలంగాణ ఉద్యమం లేసిందని, అప్పుడు తెలంగాణ ఉద్యమాన్ని ఉక్కు పాదంతో అణచివేశాడని, దాదాపు రెండు వందలకు పైగా విద్యార్థులను బలిగొన్నాడని చెప్పేసి కూడా తీన్మార్ మల్లన్న చెప్పడం జరిగింది. నరరూప రాక్షసుడు అంటే రెండు వందలకు పైగా విద్యార్థుల ప్రాణాలను బలిగొన్న నరరూప రాక్షసుడు విగ్రహం ఇక్కడ ఉండవద్దు అని, అతని పేరు మీద పార్క్ కూడా ఉంద ఉండొద్దు అని చెప్పేసి కూడా తీన్మార్ మల్లన్న డిమాండ్ చేశారు. ఈ పార్కు పేరును జయశంకర్, ప్రొఫెసర్ జయశంకర్గా నామకరణం చేయాలని చెప్పేసి కూడా ఆయన డిమాండ్ చేశారు. అయితే ఈ పార్కు పేరును మార్చాలా వద్దా, స్థానికులు ఏమనుకుంటున్నారో వారిని అడిగి తెలుసుకుందాం. అన్న, కేబీఆర్ పార్క్ పేరును మార్చాలని చెప్పేసి తెలంగాణ BC సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి, మీరేమంటారు?
లేదు, మార్చొద్దు మార్చొద్దు.
అయితే ఎందుకు మార్చాలని చెప్పేసి వాళ్ళు కారణాలు చెప్తున్నారు. కాసు బ్రహ్మానంద రెడ్డి అప్పుడు తెలంగాణ ఉద్యమం చేసినప్పుడు రెండు వందల మంది విద్యార్థులను అఫీషియల్గా కాల్చి చంపాడు. ఆ నరరూప రాక్షసుని పేరు ఎందుకు ఈ పార్కు, మన తెలంగాణ అయిన పేరు పెట్టుకోవచ్చుగా, ప్రొఫెసర్ జయశంకర్ పేరు పెట్టాలి కదా, ఎందుకు వాళ్ళ పేరు అని చెప్పేసి అంటున్నాడు వాళ్ళు.
ఏ ఎవరు చంపారు? ఎవరు చంపలే కదా.
అప్పుడు కాసు బ్రహ్మానంద ముఖ్యమంత్రి ఉన్నప్పుడు తెలంగాణ ఉద్యమం వచ్చింది. వచ్చినప్పుడు పోలీసులతోని రెండు వందలకు పైగా విద్యార్థులను కాల్చి చంపారు అప్పుడు ఉద్యమంలో. సో అటువంటి ముఖ్యమంత్రి, ఆ ముఖ్యమంత్రి ఆ పేరు ఎందుకు, ఇంతమంది విద్యార్థులను చంపేసిండు కదా మా తెలంగాణ విద్యార్థుల్ని, సో ఆయన పేరు ఎందుకు, ప్రొఫెసర్ జయశంకర్ పేరు పెట్టొచ్చు కదా అంటున్నారు వాళ్ళు.
మరి అప్పుడు ఏం చేసిర్రు చంపినప్పుడు?
ఎప్పుడు అప్పుడు పెద్ద ఎత్తున ఉద్యమం జరిగింది. అప్పుడు మళ్ళా మర్రి చెన్నారెడ్డి బయటకు వచ్చి పట్టిండు.
అప్పుడు అప్పుడు జరిగింది కానీ ఇప్పుడు ఇప్పుడు మార్చొద్దు కదా.
ఆహా, అంతమంది చంపిన ఒక నరూప రాక్షసుని పేరు ఎందుకని అంటున్నారు.
మరి ఇన్ని రోజులు చేసి చేసిరంట.
ఇన్ని రోజులు కేసీఆర్ ఉన్నప్పుడు అడిగితే చేయలేదట, ఇప్పుడు ఇప్పుడైనా చేంజ్ చేయలే అంటుండ్రు.
ఏ వద్దు, బాగుండదు, ఇదే బాగుండదు.
బాగుంటుంది, ఇదే బాగుంటుందా? మీరు ఎక్కడ?
అది కానీ తెలంగాణ,
తెలంగాణ. అంటే ఇప్పుడు తెలంగాణ అయిన పేరు పెట్టుకోవచ్చు, ఆంధ్ర పేరు ఎందుకని అంటున్నారు.
ఆంధ్ర పేరు ఉంది, తెలంగాణ పేరు లేదా? తెలంగాణ పేరే ఉంది కదా.
కాసు బ్రహ్మానంద తెలంగాణ వ్యక్తేనా?
ఆంధ్ర ఎక్కువే కానీ ఇప్పుడు అప్పుడు పెట్టిర్రు కదా, ఇప్పుడు మార్చనీకి రాదు కదా.
అంటే కొన్ని పేర్లు మారుస్తారు కదా.
కొన్ని పేర్లు మారుస్తారంటే అవి మారుస్తారు. ఇది అప్పటి నుంచి ఉన్నది మార్చాలంటే మామూలు విషయం కాదు కదా.
అంటే ఇట్లా విద్యార్థులు చంపారు కదా, అతను అటువంటి నరూపు రాక్షసుడు ఎందుకని చెప్పి అంటున్నారు.
ఏ వద్దు వద్దు, మార్చొద్దు, మార్చొద్దు, ఇదే పేరు ఉండాలి.
మార్చొద్దు, ఇదే పేరు ఉండాలి. అయితే తెలంగాణ BC సంఘాల జేఏసీ అయితే కేబీఆర్ పార్క్ పేరును మార్చాలి, ప్రొఫెసర్ జయశంకర్ పేరు పెట్టాలని అంటున్నారు. మీరేమంటారు?
అంటే కేబీఆర్ పేర్లే మార్చి పాత పేరే బాగుంటుంది కదా, మళ్ళీ ఎందుకు చేంజ్ చేయాలి, అవసరం లేదు కదా. ఎందుకు
అయితే టూ నైన్టీన్ సిక్స్టీ నైన్లో కాసు బ్రహ్మానంద రెడ్డి సీఎంగా ఉన్నప్పుడు తెలంగాణ ఉద్యమం వచ్చింది. అప్పుడు రెండు వందల మంది విద్యార్థులను అయితే ఆ ప్రాణాలు కోల్పోయారు పోలీసుల కాల్పుల్లో. సో అప్పుడు ఆ ప్రాణ విద్యార్థుల ప్రాణాలు అంటే పోవడానికి కారణమైన కాసు బ్రహ్మానంద రెడ్డి పేరు ఎందుకు అని చెప్పేసి వాళ్ళు అంటున్నారు.
అంటే కేబీఆర్ పార్క్ చే పేరు చేంజ్ చేయాలి ఇష్టం బాగుండదు కదా, పేరు చేంజ్ చేస్తే బాగుండదు కదా, పేరు అలాగే ఉండదు.
అంటే జయశంకర్ పేరు పెట్టాలంటున్నారు, తెలంగాణ సాధించిన వ్యక్తి, తెలంగాణ జాతిపిత అని అంటున్నారు.
జయశంకర్ వాళ్ళ ఇష్టం, వాళ్ళు ఎలాగ పెట్టచ్చు, వాళ్ళ ఇష్టం కదా, మనం చెప్పలేం కదా.
ఉమ్.
కేబీఆర్ పార్క్ అంటే ఇదే బాగుంటుంది.
ఉమ్.
పాత చేంజ్ చేయాలంటే మళ్ళీ కష్టం కదా, ఇదే బాగుంటుంది.
ఉమ్. అంటే కొన్ని మార్చారు కదా, మనం చూసుకోవచ్చు ఏపీలో హెల్త్ యూనివర్సిటీ పేరు మార్చారు. సో ఇక్కడ పార్క్ పేరు మార్చితే ఏంటని చెప్తున్నారు కొంతమంది.
పార్క్ పేరు మారిస్తే బాగుంది అంతా, అంటే ఇక్కడ సిటీస్ కదా, అవుట్కట్స్ సడన్గా పేరు మారిస్తే బాగుండదు కదా, ఉండే పేరే బాగుంటే బాగుంటుంది కదా అని మా ఉద్దేశం అంతే.
ఉమ్. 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 Okay.
Subscribe to One India and never miss an update.